కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలతో చెరువుల్లోకి భారీగా వరద నీరు చేరుతుంది. ఇప్పటికే నగరంలోని 33 చెరువులు ఎఫ్టీఎల్ దాటి ప్రవహిస్తున్నాయి. దిగువ ప్రాంతాల్లో ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా జీహెచ్ఎంసీ లేక్ విభాగం అప్రమత్తమైంది. చెరువుల వద్ద సెక్యూరిటీ గార్డ్స్ ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకి నగరంలోని చెరువులన్నీ ఫుల్ ట్యాంక్ లెవెల్ దాటి ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఇక్కడ మనం విజువల్లో చూసుకోవచ్చు, చెరువు అంతా ఒక నిండుకుండలా కనిపిస్తుంది. ఈ చెరువుదే కాదు, నగరంలో పలు చోట్ల పలు చెరువుల పరిస్థితి కూడా ఇలానే ఉంది. కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకైతే భారీగా వరద నీరు వచ్చి చేరడంతో ఫుల్ ట్యాంక్ లెవెల్ దాటి అయితే ప్రవహిస్తున్నాయి. ఇప్పటికే 33 చెరువులు ఎఫ్టీఎల్ పరిధి దాటి ప్రవహిస్తున్నాయి. మరికొన్ని చెరువులు ఎఫ్టీఎల్ పరిధిలోకి అయితే వచ్చి చేరుకుంటున్నాయి. ఎప్పటికప్పుడు అధికారులు కూడా అప్రమత్తమవుతున్నారు. చెరువుల దగ్గర సెక్యూరిటీ గార్డ్స్ ని ఏర్పాటు చేసి వాటర్ లెవెల్స్ ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే ఫుల్ ట్యాంక్ లెవెల్లో సున్నం చెరువు, పటాన్ చెరువు, సాకి చెరువు, బంధం చెరువు, చిన్నబంధం చెరువు తదితర చెరువులు అయితే ఉన్నాయి. ఇంకా భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉండడంతో ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వారికైతే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అధికారులు అప్రమత్తం అవడం జరిగింది. వారి కోసం షెల్టర్లు ఏర్పాటు చేయడంతో పాటు వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అయితే అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో ప్రియాంక, hmtv Hyderabad.